Hello hi friends, good morning everyone, welcome back to S P N education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ తెలంగాణ రైతులందరూ ఎదురు చూస్తున్నటువంటి మెయిన్ టాపిక్ ముఖ్యంగా rythu bharosa పేమెంట్. అయితే ఇవాళ రెండు ఎకరాలు లేదా రెండు ఎకరాల పైబడి ఉన్నటువంటి రైతుల ఖాతాలో ఒక అంటే ఎకరానికి ఆరు వేల చొప్పున పన్నెండు వేల రూపాయల చొప్పున అకౌంట్లో పేమెంట్ నగదు క్రెడిట్ కాబోతున్నాయి. దీనికి సంబంధించి మీరు ఎలా చెప్తున్నారు సార్, అసలు పడతాయా లేవా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే మనకు పేపర్ న్యూస్లో కావచ్చు, వేటి న్యూస్లో కావచ్చు, రకరకాల ఇన్ఫర్మేషన్ మనకు టీవీ ఛానల్లో కూడా ఇదే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దీనికి సంబంధించి పర్టికులర్గా మీకు ప్రూఫ్తో సహా షార్ట్ కట్లో డీటెయిల్స్ మనం తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. క్లియర్గా స్క్రీన్లో చూస్తున్నారు, ఇవాళ లేదా రేపు ఖాతాల్లోకి డబ్బులు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రెండు ఎకరాలలోపు భూమి ఉన్న రైతుల ఖాతాల్లో rythu bharosa నగదు జమ చేయనుంది. ఇవాళ లేదా రేపు ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున వెయ్యనుంది. ఇప్పటికే ఒక్క ఎకరం ఉన్న పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాలో సర్కారు నగదు జమ చేసింది. జమ కాని వారు సంబంధిత ఏఈఓ లేదా ఏఓలను సంప్రదించాలి. కాగా ఏటా ఎకరానికి పన్నెండు వేల రూపాయల పెట్టుబడి సహాయాన్ని ప్రభుత్వం అందిస్తుందని చెప్పేసి, ఇది ఎక్కడ ఆగదని చెప్పేసి అంటున్నారు. బట్ ఆగుతూనే వస్తుంది. మొత్తానికి ఇవాళ సాయంత్రం కాలం వరకు మొత్తానికి పేమెంట్ మాత్రం అకౌంట్లో అక్షరాల రెండు ఎకరాల వరకు పడితే ఒక పన్నెండు వేలు వస్తాయి. మూడు ఎకరాల వరకు పడితే మాత్రం పద్దెనిమిది వేల రూపాయలు మీ అకౌంట్లో నగదు జమ అయ్యేటువంటి ఛాన్స్ మాత్రం ఉంది. అయితే ఈ పేమెంట్ నిజంగా ప్రభుత్వం వాళ్ళకి క్రెడిట్ చేస్తుందా లేదా ఇలాగే కాలయాపన చేస్తూ అంతలోనే ఎలక్షన్ కోడ్ వచ్చి పడుతుందా, మరి ఏం జరుగుతుందో వేచి చూడాలి. మొత్తానికి మాత్రం మీరు ఏ పత్రికల్లో చూసినా కూడా, ఏ న్యూస్లో చూసినా కూడా ఇవాళ ఈ వీడియో మాత్రం ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ తెలియజేశాను. ప్రభుత్వం మాత్రం రైతుల పట్ల నిజంగా అభిమానం ఉండి మాట ప్రకారం నిలబెట్టుకుంటామంటే తప్పకుండా రైతులందరికీ కూడా ఖాతాలో ఇవాళ రెండు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ పేమెంట్ మాత్రం క్రెడిట్ కాబోతున్నాయి, ఓకేనా? అందరికీ all the best, thanks for watching, జై హింద్.